Madam, Posani కృష్ణమురళిని arrest చేశారు కదా, ఇప్పుడు వన్ బై వన్ జైలుకి అదే నర్సరావుపేట పోలీస్ స్టేషన్ తరలిచ్చారు. వైసీపీ వాళ్ళు అంటున్నారు ఇది అక్రమ అరెస్ట్ గా చూస్తున్నాము, కావాలని అక్రమ కేసులు పెట్టి వైసీపీకి సంబంధించిన అందరినీ అరెస్ట్ చేస్తున్నారు అనేసి అయితే వైసీపీ వాళ్ళు అంటున్నారు. మీరేమంటారు?
వైసీపీ వాళ్ళు అక్రమంగా అర్ధరాత్రి పూట ఆడవాళ్ళని సైతం అరెస్టు చేశారని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మేం చేసినట్టే చేస్తారు, ప్రతి ఒక్కళ్ళు మేము అన్యాయంగా అరెస్టులు చేసినట్టే అరెస్టులు చేస్తారనేది అతి నీచం అనమాట. పోసాని మురళి గారు ఏవైతే Pawan Kalyan గారి గురించి మాట్లాడారో ఇవన్నీ ఆయన ఏం బాత్రూమ్ లో కూర్చొని మాట్లాడలేదు. ఆయన పబ్లిక్ గా ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టానుసారంగా ఆయన పర్సనల్ లైఫ్ గురించి, ఆయన కెరియర్ గురించి, ఆయన సినిమాల గురించి కూడా విమర్శిస్తూ నీచాతి నీచంగా మాట్లాడారు. నిజంగా అలాంటి వాళ్ళని పళ్ళు రాలగొట్టాలి. కానీ చట్టపరంగా వాళ్ళు ఎన్నో తప్పులు చేసిన తర్వాత, వాళ్ళు ఎన్నో ఇది చేసిన తర్వాత అరెస్ట్ చేశారే తప్ప ఏ సమయం ఏదో ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టారనో లేకపోతే దేని గురించి అన్న ప్రభుత్వం గురించి మాట్లాడారనో వాళ్ళని అరెస్ట్ చేయలేదు. వాళ్ళు వాళ్ళ పరిధి దాటి ప్రవర్తించారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అనేది ఏదైనా చట్టబద్ధంగా న్యాయపరంగా వాళ్ళు చేసిన పనులను బట్టి, వాళ్ళు చేసిన అఘాయిత్యాలను బట్టి అరెస్ట్ చేస్తుందే తప్ప వీళ్ళు ఏదో చేశారని చెప్పి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ చేయదు.
అంటే మీరు అంటున్నారు పోసాని గతంలో చేసిన దానికే అరెస్ట్ అయ్యారని చెప్పి నేను అన్నారు. కానీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పోసాని భార్య గారికి ఫోన్ చేసి మేము అండగా ఉంటాము, పార్టీ అండగా ఉంటుంది, అడ్వకేట్స్ కావచ్చు, ఈ విషయం అన్ని విధాలుగా మేము చూసుకుంటాం అనేసి భరోసా ఇవ్వడం ఏ విధంగా చూస్తారు?
పార్టీకి ఈ మధ్య కాలంలో పోసాని గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. నా కుటుంబం కానీ నేను కానీ ఏ రాజకీయ పార్టీకి మద్దతు ఇవ్వట్లేదు, ఏ రాజకీయ పార్టీలో లేము, నాకు ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు అని మాట్లాడిన పోసాని గారు, మరి ఆ పోసాని గారికి జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఒక వార్డు కౌన్సిలరో లేకపోతే ఒక పంచాయతీ ప్రెసిడెంటో కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక ప్రతిపక్ష నేత, అంటే ప్రతిపక్షంలో కూడా లేదు, ఒక సామాన్య ఎమ్మెల్యే. అలాంటి ఒక పార్టీకి అధినేతగా ఉన్న నువ్వు పోసాని గారికి ఎలా ఫోన్ చేసి, వాళ్ళ వైఫ్ కి ఎలా ఫోన్ చేసి మాట్లాడావు? ఆయన ఒక పక్క చెప్తున్నాడు కదా, అంటే వాళ్ళు వీళ్ళు మా పార్టీ మనుషులే, మా పార్టీ మనుషులను మేము కాపాడుకుంటాము, మా పార్టీ మనుషులకి అన్యాయం జరగకుండా మేము చూసుకుంటాము అని చెప్పేసి పరోక్షంగా వాళ్ళు చెప్పినట్టే కదా.
నెక్స్ట్ ఎవరనేది అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో మొదలైంది, ఇప్పుడు ఏమో పోసాని కృష్ణమురళి వచ్చింది, నెక్స్ట్ ఏమో గోరంట్ల మాధవ్ అంటున్నారు. ఆ పైన తర్వాత నెక్స్ట్ ఎవరైనా అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, ఎవరుండే అవకాశం ఉంది?
ఆల్రెడీ ఒక్కొక్కరిని అరెస్ట్, ఎందుకు నెక్స్ట్ రోజానే అవ్వచ్చేమో. ఒక మహిళ ఉండి మహిళల మీద అన్ని అఘాయిత్యాలు, అన్ని దారుణాలు, అన్ని రేపులు జరుగుతుంటూ అసెంబ్లీ సాక్షిగా భువనేశ్వరమ్మ గురించి కూడా మాట్లాడుతుంటే ఒక మహిళ అయ్యి అంతమంది మహిళలు ఓటేస్తే గెలిచిన నువ్వు ఏ రోజన్నా మహిళలకు అన్యాయం జరుగుతుంటే నోరు విప్పి మాట్లాడావా? మహిళలకు ఏమన్నా న్యాయం చేసావా? మహిళల కోసం ఏమన్నా కృషి చేసావా? లేకపోతే మహిళలు ఈ రకంగా సంపాదించుకోవాలి, ఇది ఈ రకంగా పరిశ్రమలు తీసుకొచ్చారా? మహిళలకి ఒక మహిళా మంత్రిగా ఉండి ఆడుదాం ఆంధ్ర అనే స్కామ్ లో వంద కోట్లు దొబ్బేసిన రోజా మహిళల కోసం ఈ రోజు వరకు గత ఎమ్మెల్యేగా చేసినప్పుడు కానీ ఎప్పుడైనా కానీ కనీసం ఆ నగరిలో కానీ ఎక్కడైనా ఆమెకి కనీసం విలువ ఉందా?
రోజాని మేము ఇదే ప్రశ్నిస్తున్నాం, ఏ విలువ లేదు, ఏమీ లేదు. కాకపోతే ఆమె ఏంటంటే మీడియా ముందుకు అసలు ఏదాన్ని అంటే ఆ జనాలు ఆమెను మర్చిపోతారేమోనని, జనాలు ఆమెను గుర్తించరేమోనని, ఏదన్నా జరగటం మంచి చీర కట్టుకొని లిప్స్టిక్ వేసుకొని వచ్చేసింది మీడియా ముందుకి, వచ్చేసేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటది అనమాట. ఆ శ్యామల ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు. కనీసం మినిమం ఎథిక్స్ కూడా లేవు వీళ్ళకి. ఏం జరిగింది, ఏం మాట్లాడాలని కూడా తెలుసుకోరు వీళ్ళు. ఇష్టం ఏం జరిగినా చంద్రబాబు నాయుడు చేస్తాడు, లోకేష్ చేస్తాడు, తెలుగుదేశం పార్టీ చేసేసింది. ఎక్కడ పంది చచ్చిపోయినా కూడా ఆఖరికి చంద్రబాబు నాయుడు గారే చంపారు, లోకేష్ గారే రెడ్ బుక్ లోంచి తీసుకొచ్చి అరెస్ట్ చేశారు.
మరోపక్క vidadala rajini గారికి కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి అయితే ఒక పక్క న్యూస్ సర్క్యులేట్ అవుతుంది. దాన్ని ఎలా చూస్తారు? vidadala rajini గారిని కూడా అరెస్ట్ చేస్తారా?
vidadala rajini గారు కాస్త అందంగా ఉందని అరెస్ట్ చేయకూడదండి. అంటే vidadala rajini గారు కూడా మరి ఆ రకంగా మంత్రి అయ్యి ఉండి కూడా ఎన్నో దోచుకుంది, దాచుకుంది. ఆ రోజున నేను IT నుంచి మీరు పుట్టించిన మొక్కను నేను అననింది. ఆ మొక్క ఇప్పుడు చెట్టు అయ్యిందనంటే తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన మొక్కే ఆ మొక్క కూడా. మరి ఆ రోజున తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత విమర్శించిందో తెలుసు. టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళిన తర్వాత పదవి కోసం, మినిస్టర్ పదవి కోసం, మంత్రి అవడం కోసం చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ ఎంత నీచంగా దిగజార్చి మాట్లాడిందో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకేంటండి, ఆమెను ఎందుకు అరెస్ట్ చేయకూడదు? ఆమె ఏం చేసింది? ప్రజా సమస్యల గురించి వేటిని పట్టించుకుంది? ఆమె ఎంతసేపటికి ఆస్తులు కూడా పెట్టుకొని నా అందాలు చూపి చూపించుకుంటూ ఆమె ఫ్లెక్సీలు వేయించుకుంటూ సోషల్ మీడియాలో ఎంతసేపటికి నేనే వైరల్ అవ్వాలి అనుకుంది తప్ప ప్రజల సమస్యల గురించి కానీ ప్రజల గురించి కానీ ఎక్కడైనా విమర్శ మాట్లాడిందా? ఎప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించడం తప్పితే ప్రజలకు ఎక్కడైనా న్యాయం చేసిందా? మంత్రిగా ఆమె చేసిన ఒక పనిని చెప్పమనండి. మంత్రులుగా ఇంతమంది మంత్రులు ఉన్నప్పుడు ఒక కంపెనీని తీసుకొచ్చారా, ఒక పెట్టుబడి తీసుకొచ్చారా? ఆంధ్ర రాష్ట్రం మీద అప్పుల భారం మోపి ప్రజల జీవితాల్ని నాశనం చేసేసి మరొక బీహార్ గా తయారు చేసింది వైసీపీ పార్టీ.
కొడాలి నాని అరెస్ట్ ఎప్పుడైనా సరే టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్నారు.
కొడాలి నాని అరెస్టు అనేది ఏంటంటే అంటే అది దారుణంగా ఉండిద్దేమో అరెస్ట్ అనుకుంటున్నా నేను. ఎందుకు అని అంటే కొడాలి నాని గారు అన్నాడు నా ఎంటుకు కూడా పీకలేదన్నాడు, మళ్ళీ ఏమో గుండు కొట్టించుకొని తిరుగుతున్నాడు. గుండుంటే ఎంటికి ఎలా పీకుతారా బాబు, అంతే కదా. కొడాలి నానికి మరి అంత భయం ఎందుకు? ఎంటుకు కూడా పీకలేడు, జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్తారు అనుకున్నాడో ఏమో. ఫస్ట్ ఆ గుట్కా మన్నవకుండా, గుట్కా లేకుండా ఒక ప్రెస్ మీట్ తడబడకుండా మాట్లాడమని చెప్పండి కొడాలి నానికి.
కొడాలి నాని అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు, కానీ అరెస్ట్ చేసినా ఏముంది, మహా అయితే నెల రెండు నెలలు మూడు నెలలు జైల్లో పెడతారు, తర్వాత బయటకు వస్తాము, మళ్ళీ ఎలక్షన్లు వస్తే మేమే అధికారంలోకి వస్తాం, ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి అయితే కొడాలి నాని వార్నింగ్ ఇస్తున్నారు.
జనాలు కూడా వాళ్ళని వదిలిపెట్టలేదు కాబట్టి ఇళ్లలో కూర్చోబెట్టారనమాట. మేము ఆ రోజున ముప్పై ఏళ్ళు మేమే అధికారంలో మాట్లాడుతున్నానన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఆ రోజున మరి తాడేపల్లి కొంపల నుంచి బయటికి రాని జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రోజు ప్రజలకు ఇబ్బంది వచ్చిందని, ప్రజలకు సమస్యలు వచ్చినాయని ఎందుకు బయటకు వస్తున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు? ఇప్పుడు జనాల్లో తిరిగిన జగన్మోహన్ రెడ్డి సీఎం గా ఉన్నప్పుడు ఎందుకు జనాల్లోకి రాలేదు? ఎందుకు జనాలతో ఎవరితో మాట్లాడలేదు? ఏ రోజున మాట్లాడా? ఎవరన్నా చూసారా? తాడేపల్లి కొంపలో పబ్జి ఆడుకుంటూ చూసామే తప్పితే ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి పరదాలు లేకుండా జనాల్లోకి వచ్చింది ఎవరైనా చూసారా?
వీళ్ళు అంటున్నారు కదా నెల అరెస్ట్ చేస్తారు, రెండు నెలలు అరెస్ట్ చేస్తారు. రెండు నెలలు అరెస్ట్ చేసినా ఏది అరెస్ట్ చేసినా నీ తాట తీసి నువ్వు ఎన్ని స్కాములు చేసావో ఎంత దోచుకున్నావో అదంతా బయటకు తీసి మీ ప్రజలకు న్యాయం చేస్తదే కానీ తెలుగుదేశం పార్టీ నీకంత భయభక్తులు లేకుండా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు విర్రవీగుతానంటే మాత్రం తెలుగుదేశం పార్టీ చూస్తూ ఊరుకోదు.
మేడం, మీ పేరు?
నా పేరు యార్లగడ్డ సుధారాణి అండి. మేము గుడివాడ నుంచి వచ్చాము.
గుడివాడ నుంచి వచ్చారు. అయితే గుడివాడ అనగానే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పరిచయం లేని పేరు.
గుడివాడ. అవునవును.
ఎలా ఉంది ఇప్పుడు అక్కడ ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన అయితే చాలా బాగుంది. ఐదు సంవత్సరాలు అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు వ్యాపారస్తులు అవనివ్వండి, ఇండస్ట్రీలు అవనివ్వండి, ఎవరైనా సరే, ఇప్పుడు ఒక టాపీ వర్కర్ అయినా ఇసుక అక్రమ ఇసుక దందాలు ఇవన్నీ పనులు లేక చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. మరి అలాగే ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అందులో కూడా పెన్షన్ మరి ఇస్తాను, ఏదైతే వెయ్యి రూపాయల పెన్షన్ ఉగాదికి ఇస్తామని అన్నారో అట్లాగే కూడా మరి చంద్రబాబు నాయుడు గారు అది అమలు చేశారు. అది కూడా మళ్ళా గ్యాస్, ఉచిత గ్యాస్ సిలిండర్ అది కూడా ప్రజలకి అందుతుంది. అన్ని కూడా ప్రజలు అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత.
అంటే పాత ఎమ్మెల్యే అంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే కంటే పాత ఎమ్మెల్యే కొడాలి నాని ఉన్నప్పుడే బాగుండేది, గుడివాడ ప్రజలంతా చాలా హ్యాపీగా ఉండేవారు అనుకుంటున్నారంటే నిజం కాదా అక్కడ?
కాదండి, అసలు ఇరవై సంవత్సరాల్లో ఆయన ఒక ఎమ్మెల్యేగా చేశారు, ఒక మంత్రిగా చేశారు. అసలు ఒక డెవలప్మెంట్ అనేది ఏమి కూడా ఏమీ లేదు. గుడివాడ అంటే ఆయన ఆయనకు వచ్చిన గుడివాడకు వచ్చిన పేరు ఏంటి అంటే ఒక బూతుల మంత్రి. ఎక్కడికి వెళ్ళినా కూడా మా ఊరు పేరు గుడివాడ అని చెప్పుకోవాలంటే సిగ్గుపడేవాళ్ళం. గుడివాడ అంటే ఆ బూతుల మంత్రులు బూతుల మంత్రులు మంత్రి ఊరా అనేవాళ్ళు. ఇప్పుడు కూడా మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారు కూడా ప్రజల్లోకి వెళ్తున్నారు. మరి ఆయన ఎక్కడ ఏం సమస్యలు ఉన్నాయా ఏంటా అని చెప్పి తెలుసుకుంటున్నారు. అట్లాగే కూడా ఇప్పుడు రోడ్లు కూడా మా గుడివాడలో వేస్తున్నారు.
లేదా కొడాలి మంత్రి కొడాలి నాని గారు ఉన్నప్పుడు మరి రోడ్లు
లేదండి, లేదు లేదు అసలు అంత క్రితం కూడా వైసీపీ ఉన్నా కూడా టీడీపీ హయాంలో కూడా రోడ్లు టీడీపీ హయాంలోనే పండి, వైసీపీలో అసలు ఒక్క రోడ్డు కూడా వేసింది లేదు. వాటర్ కూడా అసలు మురుగు వాటర్, అసలు డ్రైనేజీ వ్యవస్థ బాగుండేది కాదు. ఆయన చేసింది కూడా ఏమీ లేదు. ఎమ్మెల్యే గారు కొడాలి నాని గారు ఏదో వెళ్ళి కుర్రోళ్ళ మీద చెయ్యేసి వాళ్ళకి ఏదో మందు పోపించడం, వాళ్ళు తింటాకి ఒక లక్ష రూపాయలు తినండి రా తాగండి రా అంటాం. ఇదే సంస్కృతి మా గుడివాడలో ఉంది. ఇప్పుడైతే అది లేదు. వెనిగండ్ల రాము గారు వచ్చిన తర్వాత గుడివాడ చాలా కొంచెం వర్కులు జరుగుతున్నాయి.
అంటే గుడివాడ ప్రజలంతా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇప్పుడున్న ఎమ్మెల్యేని గెలిపించుకున్నందుకు. అదే కొడాలి నాని ఉంటుంటే చాలా బాగుండేది, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా సరే కొడాలి నానినే మళ్ళా గెలిపిస్తారని చెప్పి అయితే అంటున్నారు.
లేదండి, అది అంతా అబద్ధం. ఏమన్నా చెప్పుకుంటే ఆ వైసీపీ వాళ్ళు ఏమన్నా డప్పు కొట్టుకోవాల్సిందే కానీ నిజమైన కార్యకర్తలు అవనివ్వండి, ప్రజలు అవనివ్వండి, టీడీపీ వైపే ఉన్నారు. ఇప్పుడు ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ముందర కొంతమందికి పనులు వర్కులు జరుగుతున్నాయి, కష్టపడుకునే వాళ్ళకి ఒక రూపాయి వస్తుంది. అంత క్రితం అయితే ప్రజలు చాలా ఇబ్బంది పడి కరెంటు ఛార్జీలు పెంచేసి అసలు పనులు లేక సరైనప్పుడు టిడ్కో గృహాలు ఉన్నాయి. టిడ్కో ఇళ్ళు టీడీపీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు అమలు చేశారు. అది ఇవ్వడానికి కూడా ఐదు సంవత్సరాలు పట్టింది మా గుడివాడలో టిడ్కో హౌస్లు. అవి పూర్తయిన తర్వాత కూడా ఎప్పుడు ఇచ్చారంటే ఎలక్షన్ ముందలు ఇచ్చారు. ఎలక్షన్ ముందలు ఇచ్చినా కూడా అవి సరైన మౌలిక వసతులు లేవు. ఇప్పుడు కూడా ఆ కాలనీలో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడిప్పుడే మన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు వెనిగండ్ల రాము గారు కూడా దాని మీద శ్రద్ధ పెట్టి అవన్నీ కూడా చేపిస్తా ఉన్నారు.